Hi hello, welcome back to my channel one goal aroma. నేను ఇవాళ సింపుల్ వేలో chicken pickle చేస్తున్నానండి. తప్పకుండా మీ అందరికి నచ్చుతుందని ఆశిస్తున్నాను. నేనైతే ఇక్కడ ముందుగానే చికెన్ క్లీన్ చేసుకొని ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసుకొని అందులోనే కొంచెం సాల్టును కొంచెం పసుపు వేసి చక్కగా కలుపుకొని ఒక కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయ్యాక చికెన్ వేసి ఉడకబెడుతున్నానండి. చికెన్ వేయగానే కలపొద్దండి, అలా వదిలేసి మూత పెట్టేయండి. అప్పుడు చికెన్లో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇలా మంచిగా వాటర్ అంతా చికెన్లో ఉన్న వాటర్ వచ్చేస్తుంది. ఇలా ఉడకబెట్టడం వల్ల నీచు వాసన రాకుండా chicken pickle ఎక్కువ రోజులు నిల్వ ఉండటానికి అవకాశం ఉంటుందండి. సో ఇలా చక్కగా ఉడకనివ్వండి చికెన్ని, ఆ వాటర్తోనే ఉడకనివ్వండి. ఎక్సెస్ వాటర్ అన్నీ పోయేంత వరకు ఉడికించండి. ఎక్స్ట్రా వాటర్ అయితే ఏం వేయొద్దండి. ఈ వాటర్తోనే మంచిగా చికెన్ కుక్ అవుతుంది. ఇలా కుక్ అయ్యాక మనం సపరేట్ చేసేసుకోవాలండి. ఎక్కువ ఎక్కువ కలిపేయద్దు, ముక్క విరిగిపోతుంది. ముక్క విరిగిపోకుండా నీట్గా చక్కగా కలపండి. ఇలా వాటర్ అంతా ఆవిరైపోయేంత వరకు ఉడికించి వాటిని సపరేట్గా పెట్టేయండి. ఆ ముక్కలన్నీ తీసేసి అదే కడాయిలో కొంచెం హీట్ అయ్యాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేయాలండి. ఆయిల్ చక్కగా హీట్ అవ్వాలండి. బాగా హీట్ అయితే ముక్క త్వరగా ఫ్రై అవుతుంది. ఇదిగోండి, నేను ఇక్కడ ఆయిల్ హీట్ అయ్యాక చికెన్ ఏదైతే పక్కకు తీసి పెట్టానో అదంతా యాడ్ చేసేస్తున్నాను. మంచిగా ఫ్రై అవ్వాలండి, బ్రౌన్ కలర్ రావాలి ముక్క. అప్పుడు మనకు మంచిగా ఉంటుంది. చట్నీ కూడా పిక్కిల్ కూడా పాడవ్వకుండా ఎక్కువ రోజులు ఉంటుంది. ఇదిగోండి, కలర్ చేంజ్ అవుతూ ఉంది. మీరు మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఇంక ఇక్కడైతే మూత ఏం పెట్టకూడదండి, ఎందుకంటే ఆల్రెడీ మనం ఉడికించాం, డీప్ ఫ్రై చేస్తున్నాం కాబట్టి మూత పెట్టకుండా ఫ్రై చేయాలి. ఇదిగోండి, చక్కగా ఫ్రై అవ్వాలండి. చూసారా, కొన్ని మినిట్స్ తర్వాత ఇదిగోండి చూడండి, ఇలా ఫ్రై అయ్యాక మనం ఏదైతే ఫస్ట్గా నూరు పెట్టుకున్నామో కొంచెం అల్లం కొంచెం వెల్లుల్లి అండి. కేజీకి సరిపడా అల్లం అంటే ఒక గుప్పెడు వెల్లుల్లిపాయలు, ఒక ఇంచు 2-3 ఇంచుల అల్లం తీసుకున్నాను. దాన్ని ఒక చక్కగా పేస్ట్ చేసుకొని రోట్లో నూరుకున్నానండి. రోట్లో నూరుకుంటే సూపర్ టేస్ట్ వస్తుంది. సో అదంతా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. ఇక్కడ నేను కొంచెం గుప్పెడు కరివేపాకు కూడా వేస్తున్నాను. మీ దగ్గర పుదీనా ఉంటే కొంచెం పుదీనా వేయండి. ఆ టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. పుదీనా వేయటం వల్ల కూడా పిక్కిల్ చాలా టేస్ట్ వస్తుంది. సో ఇక్కడ చక్కగా ఫ్రై అయిపోయాయండి. మనమైతే తీసేసి గ్యాస్ కట్టేసి వేడిగా ఉన్నప్పుడే కొంచెం పసుపు, గరం మసాలా, ఇక్కడ నేను ధనియాలు జీలకర్ర రెండు వేయించి ఫ్రై చేసినవి పొడి చేసి పెట్టుకున్నానండి. ఇదిగోండి, చక్కగా ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసాను.
ఇక్కడ మెంతులు ఆవాలండి కొంచెం వేయించి 1 టేబుల్ స్పూన్ వేసాను. 3 టేబుల్ స్పూన్ల కారం కూడా వేసానండి నేను. మీకు మీ స్పైసెస్ని బట్టి వేసుకోండి. నాకు కేజీకి అయితే 3 టేబుల్ స్పూన్ల కారం పట్టింది. 2 టేబుల్ స్పూన్ల ఉప్పు వేసానండి. ఆ వేడికి మగ్గిపోతాయండి. మనం అన్నీ ఫ్రై చేసినవే కాబట్టి అంత వేడిలో వేడి వేడి దాంట్లో వేస్తే ఏమవుతుందంటే ఆ స్పైసెస్ అన్నీ ఫ్లేవర్ తగ్గిపోతాయి, ఆ స్పైసీనెస్ తగ్గిపోతుంది. వేడి దాంట్లో వేస్తే, వేడిగున్న నూనెలో వేస్తే బాగా ఉంటుంది. మరిగించొద్దు చికెన్ని, కారం అవన్నీ వేసాక మరిగించకుండా ఇలా చేయండి. ఇక్కడ నేను గుప్పెడు వెల్లుల్లిపాయలు తీసుకొని చక్కగా కలుపుతున్నానండి. ఆ ఉప్పు కారం అన్నీ కరగాలి, అప్పుడు మనకి ముక్కలకి బాగా పట్టి చాలా టేస్ట్ ఉంటుంది. వేడివేడి అన్నంలో సూపర్ సూపర్గా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, సూపర్. అన్నీ నాకైతే అడ్జస్ట్ అయ్యాయి. అవి పక్కన పెట్టేసి చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారాకే మనం నిమ్మకాయలు అయితే యాడ్ చేయాలి. నాకు కేజీకి 5 నిమ్మకాయలు అయితే సరిపోయాయండి. ఇదిగోండి, నేను 5 నిమ్మకాయలు అయితే తీసుకున్నాను. అవి చక్కగా స్క్వీజ్ చేసుకుందాము. చక్కగా పిండేసి ఆ రసం అంతా తీసుకొని మనం చికెన్ పికిల్లో యాడ్ చేయాలండి. గింజలు పడకుండా యాడ్ చేయండి, గింజలు చేదొచ్చేస్తుంది. సో ఇదిగోండి, నేనైతే కొంచెం చల్లార్చి డిష్ అవుట్ చేసిన పచ్చళ్ళలో ఈ నిమ్మకాయ పులుసు ఏదైతే ఉందో అది పోసేస్తున్నాను. మొత్తం ఇలా వేసేసుకొని చక్కగా మిక్స్ చేయండి పచ్చడిని. ఆ నిమ్మకాయ పులుపు ఏదైతే ఉందో, నిమ్మకాయ పులుసు ఏదైతే ఉందో అదంతా ముక్కలకి పట్టాలండి. మనం కావాలంటే నెక్స్ట్ డే చెక్ చేసుకోవచ్చు పులుపు ఉప్పు అవన్నీ. ముందుగానే ఎక్కువ వేసుకోవద్దండి, సరిపడానే వేసుకోండి. మళ్ళీ ఎక్కువ అయితే తినలేం కదా, సో సరిపడా వేసుకోండి. ఇదిగోండి, ఇక్కడైతే పచ్చడి పర్ఫెక్ట్గా రెడీ అయిందండి. కొంచెం ఆయిల్ తక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది కదా, ఏం లేదండి, నెక్స్ట్ డేకి మంచిగా అవుతుంది. Thank you. Subscribe.